చిన్నపిల్లలు నాణేలు మింగటం, పిన్నులు మింగటం జరుగుతూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఏమన్నా చేశారా?
ఎస్ఎస్టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. నా పేరు doctor Ravindra Kantamneni, M D general medicine, D M medical gastroenterology hepatology. చాలా చేసామండి ఇప్పటి వరకు. కానీ దీంట్లో ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, మింగినప్పుడు పేరెంట్స్ కంగారు పడుతూ ఉంటారు. ఫస్ట్ కంగారు పడకుండా ఏం మింగాడనేది చూడాలన్నమాట. ఇప్పుడు పిన్నీస్ కానీ లేకపోతే బ్యాటరీ కానీ ఇలాంటివి మింగితే కంపల్సరీగా మనం తీయాలి. అట్లా కాకుండా రూపాయి నాణెం లేకపోతే ఐదు రూపాయల కాయిన్ అలాంటిది అనుకోండి, అది కూడా తీయాలి. ఎప్పుడు తీయాలి అంటే అన్నవాహికలో కనుక ఇరుక్కుపోయి ఉంటే కంపల్సరీగా ఏ ఫారెన్ బాడీ అయినా కంపల్సరీగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం తీయాలి. అట్లా కాకుండా అది పొట్టలోకి జారుకుంది అనుకోండి, ఇట్లా ప్లెయిన్ కాయిన్స్ కానీ లేకపోతే బ్లంట్ ఆబ్జెక్ట్స్ అంటారు, ఇలాంటివి అయితే రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల కన్నా తక్కువ అయితే ఆటోమేటిక్గా పడిపోతాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి సీరియల్ ఎక్స్రేస్ తీయించుకుని పడిపోయిందా లేదా చూసుకోవాలి. అట్లా కాకుండా ఇరుక్కుపోయినట్టు ఉంటే కనుక తీయాలి. అట్లా కాకుండా బ్యాటరీ కానీ ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ అయితే కనుక కంపల్సరీగా తీయాలన్నమాట. సో వీటికి ఏం చేస్తారంటే ఈ తిన్నమ్మటే అరటి పండ్లు ఇవ్వటం, బొబ్బాస్కాయలు ఇవ్వటం, అదేదో జారుకొని వచ్చిందని అట్లా చేస్తారు. అట్లా చేయరు. ఎందుకంటే పొరపాటున కనుక అది షార్ప్ ఆబ్జెక్ట్ లేకపోతే బ్యాటరీ అనుకోండి, మనకి విలువైన సమయం గడిచిపోతుంది. ఎందుకంటే మనం ఎండోస్కోపీ చేస్తే అంటే మినిమం నాలుగు గంటలు పరకడుపున ఉండాలి కనీసం. మీరు అరటి పండులో బొబ్బాస్కాయలో ఈ బ్యాటరీ మింగినప్పుడు లేకపోతే కోపుగా ఉన్న ఆబ్జెక్ట్ అంటే కోపుగా ఉన్న పదార్థం ఏదైనా మింగినప్పుడు తీసుకొచ్చారనుకోండి, ఆల్రెడీ అరటి పండ్లు కానీ బొబ్బాస్కాయ కానీ పెట్టి తీసుకొచ్చారనుకోండి, మనం ఒక నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వెయిట్ చేయాలి. సో ఇలాంటివి చేయకుండా ఏదైనా డాక్టర్ దగ్గర తీసుకొస్తే దాన్ని తీయాలా తీయక తీయక అంటే అవసరం లేకుండా బయటకు వస్తా అనేది నేను చెప్తాను.